మార్చి నెలలో ధనుసు రాశి జాతకులు ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాల గురించి తెలుసుకుందాము. ధనురాశి రాశి చక్రంలో 9వ రాశి. ఈ రాశి చక్రంలో 240 నుండి 270 డిగ్రీల మధ్య కలిగి ఉంటుంది. మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం కింద జన్మించిన వారందరూ కూడా మనకి ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి బృహస్పతి. మార్చి నెలలో ధనురాశి వారి గ్రహ సంచారం ఎలా ఉంటుంది అంటే, సూర్యుడు మీ 9వ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు శుక్రవారం 14వ తేదీ మీ 4వ ఇంట్లోకి మీన రాశిలో సంచరిస్తాడు. దీనివల్ల అదృష్టం, భాగ్యం, ఇల్లు, సౌకర్యాల మీద ఈ ప్రభావం చూపిస్తాడు. బుధుడు మీ 7వ మరియు 10వ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఈ నెల మొత్తం కూడా మీ 4వ ఇల్లు అయిన మీన రాశిలో తన సంచారాన్ని అయితే కొనసాగిస్తాడు. ఈయన ఇల్లు, ఆస్తి మరియు వృత్తిపరమైన విషయాల మీద ప్రభావం చూపిస్తాడు. శుక్రుడు మీ 6వ మరియు 11వ ఇంటి అధిపతి అయిన శుక్రుడు మీ 4వ ఇల్లు అయిన మీన రాశిలోకి తన సంచారాన్ని అయితే కొనసాగిస్తాడు. ఈయన వచ్చి గృహ ఆనందము మరియు భౌతిక సౌకర్యాలపై దృష్టి పెడతాడు. ఈయన కుజుడు మీ 5వ మరియు 12వ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఈ నెల మొత్తం మీ 7వ ఇల్లు అయిన మీ మిథున రాశిలో ఉంటాడు అనమాట. ఈయన వివాహం మరియు భాగస్వామ్యాలు, వ్యాపార సహకార వాటి మీద దృష్టి పెడతాడు. గురువు వచ్చి మీ 1వ లగ్నం మరియు 4వ ఇంటికి అధిపతి అయిన గురువు వృషభ రాశిలో మీ 6వ ఇంటిలో తన సంచారాన్ని అయితే కొనసాగిస్తాడు. ఈయన వచ్చి ఆరోగ్యం, పని, దినచర్యలు మరియు వాటి మీద దృష్టి పెడతాడు. శని మీ 2వ మరియు 3వ ఇంటికి అధిపతి అయిన శని శనివారం 29వ తేదీన కుంభం 3వ ఇల్లు నుండి మీనం 4వ ఇల్లులోకి మారుతాడు. ఇంటి విషయాలు, ఆస్తి మరియు భావోద్వేగ స్థిరత్వాన్ని ప్రభావితం చూపిస్తాడు ఈయన. రాహువు ఈ నెల మొత్తం కూడా మీ 4వ ఇల్లు అయిన మీన రాశిలో ఉంటాడు. ఇల్లు, సౌకర్యం మరియు మాతృ సంబంధాలను ప్రభావితం చేస్తాడు ఈయన. కేతువు కన్యారాశిలో మీ 10వ ఇంటిలో కొనసాగుతాడు. వృత్తి మరియు వృత్తిపరమైన స్థిరత్వాన్ని అయితే ఈయన ప్రభావం చూపిస్తాడు. సాధారణంగా చూసుకుంటే ఈ నెల మీకు మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా చూసుకుంటే మంచి సమయం అని చెప్పచ్చు. అది కూడా మొదటి సగభాగము తక్కువ పని భారం మరియు పని ఒత్తిడి ఉంటుంది. మీరు పనికి సంబంధించిన కొన్ని ప్రయాణాలు కూడా చేస్తారు. అదే సమయంలో మీరు కమ్యూనికేషన్లతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ముఖ్యంగా మీ సహోద్యోగులతో. ఎందుకు అంటే మీ గురించి కొన్ని అపార్థాలు లేదా ప్రతికూల మాటలు వస్తూ ఉంటాయి. రెండో సగంలో పని భారం బాగా పెరుగుతుంది మరియు కష్టపడి పనిచేసినప్పటికీ కూడా ఉన్నతాధికారుల నుంచి మీకు ఎటువంటి గుర్తింపు అయితే ఉండదు. చిత్తశుద్ధితో మీ పని మీరు చేసుకోవడానికి ప్రయత్నించండి మరియు పేరు మరియు కీర్తి కంటే మీ పనిపై ఎక్కువ దృష్టి పెడితేనే మీకు సంతృప్తికరంగా ఉంటుంది. వృత్తిలో వృద్ధి ఉంటుందన్నమాట మీకు.
ఆర్థిక స్థితి ఆర్థికంగా చూసుకుంటే ఈ నెల సాధారణంగా ఉంటుంది. మొదటి సగంలో మీరు పెట్టుబడుల ద్వారా కొన్ని ఊహించని ఆర్థిక లాభాలు అయితే పొందుతారు. మీరు ఈ నెల మొదటి భాగంలో వాహనాలు లాంటి కొనుగోలు చేయవచ్చు. ఈ నెల రెండవ భాగంలో మీరు మీ వాహనం లేదా ఇంటి కోసం ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తుంది. కొంటే వాహనం కొంటారు, లేదంటారా మీరు ఇంటి కోసం డబ్బు ఖర్చు చేస్తారనమాట. ఇంటి రిపేర్లకు కానీ లేదా కొత్త ఇల్లు కొనటం కానీ. ఈ కాలంలో మీ పెట్టుబడులపై తక్కువ రాబడి అయితే వస్తుంది. మీరు వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయాలని ఆలోచిస్తే మటుకు ఈ నెల 14వ తేదీలోపు చేయటం చాలా మంచిది. తర్వాత మీకు అంత సహకరించదు. కుటుంబ జీవితం గురించి చూసుకుంటే కుటుంబ పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు. మొదటి సగభాగంలో మీరు కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని అయితే గడుపుతారు. మీరు మీ తండ్రి నుండి కూడా మద్దతు అయితే పొందుతారు. ఈ నెల రెండో సగంలో నాలుగో ఇంటిపై సూర్యుని సంచారం కారణంగా మీరు మీ జీవిత భాగస్వామితో గొడవలు పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ నెల మూడో వారంలో ఈ తాత్కాలిక సమస్య అని మరియు వారం మధ్యలో పరిస్థితి సాధారణ స్థితికి అయితే వస్తుంది. దేన్ని సీరియస్గా తీసుకోకుండా ఉండటానికైతే ప్రయత్నం చేయండి. ఇలాంటి చిన్న చిన్న గొడవలు వచ్చిపోతూ ఉంటాయి. ఇక ఆరోగ్య విషయం చూసుకుంటే సాధారణంగా ఉంటుంది. మొదటి సగంలో మీకు మంచి ఆరోగ్యం ఉంటుంది. రెండో సగంలో సాధారణ బలహీనత మరియు నాడికి సంబంధించిన రుగ్మతలకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే బీపీ లాంటివి వచ్చిపోతూ ఉంటాయి. ఇది ముఖ్యంగా ఊపిరితిత్తులకు సంబంధించిన అనారోగ్యాలకైతే కారణమయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇక ఉబ్బసం వంటివి వచ్చే అవకాశం కూడా ఉంది. మీరు సాధారణంగా శారీరకంగా లేదా మానసికంగా మిమ్మల్ని మీరు అనవసరంగా ఒత్తిడికైతే గురి చేసుకోకుండా ప్రశాంతంగా ఉండటానికి ట్రై చేయండి. వేడికి సంబంధించిన ఆరోగ్య సమస్యల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవటానికి ఈ నెల రెండో సగంలో అనవసరమైన ప్రయాణాలు నివారించడానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్య విషయాల మటు కొంచెం జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇక వ్యాపార విషయాన్ని చూసుకుంటే వ్యాపారానికి ఉన్న వారికైతే ఈ నెలలో మిశ్రమ ఫలితాలు. మొదటి సగంలో మీరు వ్యాపారంలో పెరుగుదలను చూస్తారు మరియు మీ వ్యాపార వృద్ధికి సహాయపడే కొన్ని కొత్త కాంట్రాక్ట్లు కూడా వస్తాయి మీకు. ఇక రెండవ సగంలో మీకు సాధారణ వ్యాపారం ఉంటుంది. ఎందుకంటే ఈ నెలలో మీ వ్యాపారం గురించి కొన్ని ప్రతికూలమైన మాటలు వినపడుతూ ఉంటాయి. ఈ సమస్యను జాగ్రత్తగా చూసుకోవాలి మీరు. మరియు మీ కస్టమర్లతో గొడవ పడకుండా చాలా మృదువుగా మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. ఈ కాలంలో కొత్త కాంట్రాక్టులపై సంతకం చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఆ పత్రాల మీద చదువుకుని ఒక్కసారి సంతకం చేయండి. లేకపోతే మీరు కొత్త కాంట్రాక్టులకు దూరంగా ఉండటం చాలా మంచిది. ఇంకా విద్యార్థుల విషయానికి వస్తే మంచి సమయం అండి.
వారికి వారి ఉపాధ్యాయుల నుండి మద్దతు లభిస్తుంది. ఫలితంగా పరీక్షల్లో మంచి స్కోర్తో అయితే పాస్ అవుతారు వీళ్ళు. మంచి సంస్థల్లో, విద్యా సంస్థల్లో ప్రయోజనం పొందడానికి ప్రయత్నిస్తున్న వారు దీనికి సంబంధించిన కొన్ని శుభవార్తలు కూడా వింటారు. బుధ సంచారం చదువులో కొన్ని అడ్డంకులు లేదా ముఖ్యమైన కాగితం కోల్పోవటం ద్వారా తప్పుడు సమాచారం కారణంగా అవకాశాలు కోల్పోయే అవకాశం కూడా కనపడుతుంది. మీరు దీనికి సంబంధించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.